మత్తయి సువార్త 3వ అధ్యాయం 7వ వచనంలో మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి అని వాక్యం ఉంది. మారు మనసు అంటే ఏంటి? ఫలం అంటే ఏంటి? అంటే మారు మనస్సు మనకి ఉంది అంటే, మారు మనసు పొందాము అంటే ఖచ్చితంగా ఫలాలను మనం ఫలించాలి. ఫలాలు మన జీవితంలో లేకుండా మారు మనసు పొందాము అని చెబితే అది వేషధారణ, అబద్ధము అవుతుంది. సో మారు మనసు ఉంది అంటే దాని యొక్క ఫలాలు 5 ఉన్నాయి, చాలా ఉన్నాయి. 5 మీకు వివరించాలని ఆశపడుతున్నాను. ఈ 5 ఫలాలు మీ జీవితంలో గనక ఉంటే ఖచ్చితంగా మీకు మారు మనసు ఉన్నట్టే. ఇవి లేని పక్షంలో మీలో మారు మనసు ఇంకా కార్యము జరగలేదని గ్రహించి మారు మనసు పొందడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు త్వరగా వచ్చుచున్నారు కాబట్టి గ్రహించండి. మొదటగా తప్పిపోయిన కుమారుని చూద్దాం. తప్పిపోయిన కుమారుడిని నేను రిఫరెన్స్లు తీసి వివరించను, సమయం నేను తక్కువగా తీసుకుంటాను. తప్పిపోయిన కుమారుల్లో పశ్చాత్తాపం కలిగింది. వానికి బుద్ధి వచ్చినప్పుడు అని రాయబడింది. నీలో మొదటిగా పశ్చాత్తాపము కలగాలి. నీవు చేసిన పాపాలు, పొరపాట్లు, తప్పిదాలు, దేవునికి విరోధముగా నీ జీవితము, దేవుని ఏ విధంగా ప్రతిదినం సిలువ వేశావో వీటన్నిటిని బట్టి నీలో పశ్చాత్తాపము అనే ఒక కార్యము జరగాలి. అది మారు మనసుకు మొదటి ఫలము. రెండవదిగా చూస్తే జక్కయ్యని జ్ఞాపకం చేసుకుందాం. జక్కయ్య యేసుక్రీస్తు ప్రభువారిని చూడటానికి ఆయన చెట్టు ఎక్కాడు. ఆయనలో ఎంత ఆశ, ఆతృత యేసు ప్రభువారిని చూడాలని. ఎందుకంటే ఆయన ఒక పాపి అనేది ఆయన గ్రహించాడు కాబట్టి ఆయన యేసుక్రీస్తును చూడాలనుకున్నాడు. కానీ అంతటితో ఆగిపోలేదు. యేసుక్రీస్తు ప్రభువారు తను దర్శించినప్పుడు, తను కలిసినప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, నేను ఎవరి దగ్గరైనను అన్యాయముగా తీసుకుంటే దానికి 4 చెల్లిస్తాను, పరిహారము. మొదటిగా గుర్తుపెట్టుకోండి, పశ్చాత్తాపము. రెండవది, నీకు మారు మనసు గనక ఉన్నట్లయితే నువ్వు పరిహారం చెల్లించాలి. పరిహారం చెల్లించాలంటే ఎలా చెల్లిస్తాం? డబ్బులు కడతామా? ఎవరికైనా ఇవ్వాల్సింది మళ్ళీ 4 ఇస్తామా? అంత ఆస్తి మనకు లేకపోవచ్చు. పరిహారము అంటే నీ యొక్క జీవితాన్ని దేవుని కొరకు పరిహారముగా చెల్లించాలి. ప్రభువా, నా జీవితంలో ఈ పాపాలు చేశాను, నా జీవితంలో ఈ తప్పిదాలు చేశాను, నన్ను క్షమించు. దానికి మూలముగా ఇంత సమయాన్ని నేను వెచ్చించాను, అనవసరంగా వ్యర్థముగా నా సమయాన్ని ఖర్చు పెట్టాను, అనవసరంగా వ్యర్థముగా నా ఆస్తిని ఖర్చు పెట్టాను, అనేకుల దగ్గర దోచుకున్నాను, అనేకుల దగ్గర అన్యాయంగా పొందాను. వీటన్నిటికి నేను చేయాల్సిందంతా నేను చేస్తాను ప్రభువా. నీ సేవ పరిచర్యకు నేను ఖర్చు పెడతాను, పేదలకి నేను సహాయపడతాను, అవసరతలో ఉన్న వాళ్ళకి నాకు సాధ్యమైనంత వరకు, నా చేతనైనంత వరకు నేను ధన సహాయం చేస్తాను, నా సమయాన్ని వెచ్చిస్తాను, నా యొక్క శక్తిని వెచ్చిస్తానని నువ్వు పరిహారము దేవుని కొరకు చెల్లించుకోగలగాలి. మూడవది సాక్ష్యం.
అపోస్తులైన పౌలు సౌలుగా ఉండేటప్పుడు ఆయన జీవితం భయంకరంగా ఉంది. నరహత్యలు చేశాడు. యేసు ఎవరైతే దేవుడిని అంగీకరిస్తారో వాళ్లను అన్యాయముగా కొట్టేవాడు, అన్యాయముగా చంపేవాడు. అలాంటి సౌలు పౌలుగా మారినప్పుడు అనేకులు ఆయన చూసి ఆశ్చర్యపడ్డారు. ఏంటి ఈయనేనా, ఈయన చంపేవాడు కదా, నరహంతకుడు కదా, అలాంటి ఈయన ఈరోజు ఇలాగా అదే దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు, అదే దేవుణ్ణి ప్రకటిస్తున్నాడు, అదే దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు అని ఆశ్చర్యపోయారంట. అది సాక్ష్యం. అన్యజనుల మధ్య నీకు సాక్ష్యం ఉండాలి. సంఘములో నీకు సాక్ష్యం ఉండాలి. సంఘము వెలుపట నీకు సాక్ష్యం ఉండాలి. ఇది మారు మనసుకు తగిన ఫలములో ఇది నాలుగవది. మొదటిది పశ్చాత్తాపం, రెండవది పరిహారం, మూడవది సాక్ష్యం, నాలుగవది సమరయ స్త్రీ చేసిన సువార్త. నీవు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వచ్చావు అంటే నువ్వు మారు మనసు పొంది రక్షణ పొంది ప్రభువును అంగీకరించావని చెప్తున్న నీవు ఎవరైతే ఇంకా దేవుణ్ణి అంగీకరించలేదో, ఎవరైతే ఇంకా దేవుణ్ణి తెలుసుకోలేదో, ఎవరికైతే ఇంకా మారు మనసు లేదో వాళ్ళకి నీవు సువార్తను అందించాలి. నీ జీవితంలో ఉన్న నాలుగవ ఫలము సువార్త. ఈ సువార్త నీలో లేకపోతే నీలో ఇంకా మారు మనసు లేదని గ్రహించాలి. ఐదవదిగా ఇతరుల పట్ల నీవు ప్రేమగా వ్యవహరించాలి. ఇతరులకు నువ్వు దూషించకూడదు. పేతురు రాసిన మొదటి పత్రికలో ఉంటుంది. ఆ ఇతరులు ఏదైతే చేస్తున్నారో వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ పట్ల నువ్వు నీ సత్క్రియలు బయలుపరచాలి. నీ సత్క్రియలు వాళ్ళకి తెలియజేయాలి. నువ్వు వెలుగుగా ఉండాలి. కాబట్టి నీ జీవితంలో మారు మనసు ఉంది అంటే, నీవు అనుకుంటున్నావంటే ఖచ్చితంగా ఈ ఫలాలు మొదటగా నువ్వు ఫలించాలి. మొదటి ఫలము పశ్చాత్తాపము, రెండవ ఫలము పరిహారము, మూడవ ఫలము సాక్ష్యము, నాలుగవ ఫలము సువార్త, ఐదవ ఫలము నీ జీవితము ద్వారా ప్రభువుని ఘనపరచాలి. నువ్వు వెలుగుగా ఉండాలి. ఇది గనక ఈ 5 ఫలాలు నీ జీవితంలో లేకపోతే నీకు ఇంకా మారు మనసు లేదని గ్రహించు. మారు మనసు ఉందని మోసపోయే కంటే మారు మనసు లేదని గ్రహించి ప్రభు పాదాల యొద్ద నిన్ను నీవు తగ్గించుకొని ఆయన దగ్గర వినయముగా విధేయతగా నీ యొక్క పాత జీవితాన్ని ప్రభు దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టి మారు మనసు పొందండి. కాబట్టి మారు మనసుకు తగిన ఫలములు ప్రతి ఒక్కరూ ఫలించాలి. అలా మనందరం ఆ ఫలవంతమైన జీవితము కలిగి ఉండాలని ప్రార్థిద్దాం. ప్రభు మీకు మనం ఆ మార్గంలో నడిపించునుగాక. Praise the Lord.